రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అధికార టీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు పిలుపునిచ్చారు. శనివారం రోజున చందుర్తి, రుద్రంగి మండలాల్లోని పలు గ్రామాల్లో రమేష్ బాబు పార్టీ నేతలతో కలిసి విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని రంగాల్లో ప్రజల అభివృద్ధిని కాంక్షిస్తూ ప్రగతి పథంలో తీసుకువస్తున్న టీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఆయన వెంట పలువురు సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యర్థులతో పాటు ఎంపీపీ తిప్పల శ్రీనివాస్, జడ్పీటీసీ అంబడి గంగాధర్, ఏనుగు మనోహర్ రెడ్డి నేతలు ఉన్నారు.
మనకు ఆ కార్యక్రమం కూడా నడుస్తున్నది. ఒక 18 ఎవరైనా అనుకోకుండా ప్రమాదవశాత్తు కానీ అనారోగ్యంగా కానీ చనిపోతే ఆ కుటుంబానికి 10 రోజుల లోపల 5 లక్షల రూపాయలు ఇంటికి ఇచ్చి ఆదుకునేటువంటి ప్రభుత్వం ఇవాళ మన దగ్గర ఉన్నది. మీరందరూ కూడా మొన్న నన్ను నిజంగా కూడా మరి ఆదరించడం జరిగింది. అదేవిధంగా మహిళా బిల్డింగ్ కు టెండర్ పూర్తి అయింది అంటున్నారు. రుద్రంగి గ్రామంలో మండల హెడ్ క్వార్టర్స్ లా ఇంత పెద్ద ఎత్తున సోదర సోదరిమణులు, మహిళలు అందరు కూడా మన గ్రామ సర్పంచ్గా ఎవరిని ఎన్నుకుందాము, ఎవరైతే బాగుంటది, ఎట్లయితే రుద్రంగి ఇది గ్రామం కూడా అనరాదు, పట్టణం తీరునే అవుతున్నది. కాబట్టి మండల హెడ్ క్వార్టర్స్ను అభివృద్ధి కావాలని ఆశతోటి ఆకాంక్షతోటి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మండలం కూడా మీ అందరు కూడా కోరుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పుడు మండలంగా ప్రకటించారు. పంచాయతీ ఎన్నికలు మీ అందరికీ తెలుసు వచ్చినాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలంటే ఎప్పుడు జరిగే ఎన్నికల లేవు ఈసారి. ఎందుకంటే గ్రామ పంచాయతీకి ఒక కొత్త పంచాయతీ చట్టం ప్రభుత్వం తీసుకొచ్చింది, మన తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చి గొప్పగా జవాబుదారీతనం ఉండాలి గ్రామ పంచాయతీ అంటే. ప్రతి నెలకు ఒక మీటింగ్ పెట్టాలి ఖచ్చితంగా. పెట్టకపోతే ఆ సర్పంచ్ని తీసేసేటువంటి విధంగా గ్రామ పంచాయతీల మరి చట్టంలో కొత్త చట్టంలో పెట్టింది. ఆ చట్టాన్ని మేమందరం కూడా పోయినసారి మరి అసెంబ్లీలో దాని మీద చర్చ జరిపి ఒక చట్టం కింద తీసుకొచ్చాం. కాబట్టి ఆ కొత్త చట్టం కింద చాలా రకాలైనటువంటి విధులు హక్కులు కూడా ఉన్నాయి.
ఉదాహరణకు ఉప సర్పంచ్ కూడా మరి ఈ కొత్త చట్టంలో అధికారాలు ఇచ్చుకుంటూ ఆ చట్టంలో పొందుపరచడం జరిగింది. సమావేశాలు జరగాలి. 6,000 కోట్ల రూపాయలు గ్రామీణాభివృద్ధి కొరకు పోయిన బడ్జెట్ లో పెట్టడం జరిగింది. ఈ ఎన్నికలు కాగానే ముఖ్యమంత్రి గారు డబ్బులు రిలీజ్ చేస్తే ఖచ్చితంగా మరి అన్ని గ్రామ పంచాయతీతో పాటు రుద్రంగి గ్రామ పంచాయతీ కూడా పుష్కలంగా డబ్బు వచ్చే విధంగా నేను కృషి చేస్తా అని చెప్పి మీ అందరికీ ప్రతి ఒక్కరికి మాటిస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో నూతన గ్రామ పంచాయతీ చట్టం ప్రకారం గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నవి. వేములవాడ నియోజకవర్గంలో వాళ్ళ చందుర్తి మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఎన్నికల సందర్భంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్నటువంటి పొన్నాల అమృతమ్మ గారు పోటీ చేస్తున్నారు. ముందుగా నేను మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో చందుర్తి మండలం, అదేవిధంగా చందుర్తి హెడ్ క్వార్టర్స్లో కూడా గొప్పగా టీఆర్ఎస్ పార్టీని ఆదరించి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను ఈరోజు ఉదయమే గవర్నర్ గారి ప్రసంగంలో వాటన్నిటిని కూడా అమలుపరుస్తూ మరి అధికారిక ప్రకటన జరిగింది. పెన్షన్లను 65 ఏళ్ళ నుంచి 57 ఏళ్లకు తగ్గించడం జరిగింది. 1000 రూపాయల పెన్షన్ను 2016 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా 1,00,000 రూపాయలు రైతులకు ఒకటే దఫా రుణమాఫీ కూడా వాళ్ళ గవర్నర్ గారు ప్రకటించారు. అది కాకుండా వికలాంగులకు 1500 నుంచి 3016, మరి గృహ నిర్మాణం కొరకు మహిళా పేరు మీద ఇల్లు ఉంటుంది కాబట్టి 5 నుంచి 6 లక్షల రూపాయలు ఎవరి జాగాల వాళ్ళు కట్టుకుంటే ఆ మహిళ పేరు మీద ఇవ్వడానికి కూడా ఇవాళ అధికారికమైన ప్రకటన గవర్నర్ గారు చేసిండ్రు. ఇట్లా ఒక నెల రోజులు తిరగకముందే, నా ఎన్నికలు తిరగకముందే ప్రభుత్వం ఇవాళ అధికారిక ప్రకటన చేయడం శుభసూచకం. మనందరం కూడా కలిసికట్టుగా మనకు వచ్చినటువంటి మంచి అవకాశం టీఆర్ఎస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రెండవసారి గొప్పగా ప్రభుత్వం ఏర్పడిన తరుణంలో మరి కొత్త గ్రామ పంచాయతీ చట్టం ప్రకారం గ్రామీణాభివృద్ధి కొరకు పెద్దపీట వేసే విధంగా 6,000 కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. ఇవన్నీ నిజంగా కూడా గొప్పగా జరగాలంటే, సునాసాయంగా జరగాలంటే, ఏ ఇబ్బంది లేకుండా జరగాలంటే మరి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థికి పెద్ద ఎత్తున చందుర్తి మండల హెడ్ క్వార్టర్స్ ప్రజలు ఓటు వేయాలని, బ్యాట్ గుర్తుకు తప్పకుండా ఓటు వేయాలి. కారు గుర్తే బ్యాట్ గుర్తు వాస్తవంగా. కాబట్టి ఎట్లయితే నన్ను గెలిపించినరో అట్లా ఇక్కడ మీరు గెలిపించినట్టయితే నేను మీ అందరికి కూడా ఇచ్చినటువంటి వాగ్దానాలు కలిసికట్టుగా చేస్తామని చెప్పి మరి కోరుకుంటూ మరోసారి మీ అందరూ కూడా మంచి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఒక ప్రభుత్వం వచ్చింది మనకు. ఆ ప్రభుత్వం 1,25,000 కోట్ల బడ్జెట్తో వచ్చింది. మొన్న 800 కోట్లు ఖర్చు పెట్టుకొని గోదావరి జలాలు తెచ్చుకున్నాం. కాబట్టి ఒక మంచి అభివృద్ధి పదంలో మరి మన మెట్ట ప్రాంతం ఏంటో చందుర్తి మండలం ముందుకు పోతున్నది. దీన్ని మనం పటిష్టం చేసుకోవాలి. ఇంకా కాలువలు కావాలి, ఇంకా రైతులకు సునాసాయంగా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కావాలి. ఈరోజు ఉదయం కూడా మరో ప్రకటన కూడా చేయడం జరిగింది. ఎకరానికి 8,000 కాదు, ఎకరానికి 10,000 రూపాయల ప్రకటన కూడా మరి ఈరోజు శాసనసభలో గవర్నర్ గారు ప్రకటించారు. కాబట్టి రైతు ప్రభుత్వం వస్తున్నప్పుడు గ్రామీణ ప్రాంతాల చేతి వృత్తులన్నీ కూడా అభివృద్ధి చేసే విధంగా ముందు పోతున్న తరుణంలో ఖచ్చితంగా మనం మరి టీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థిని గెలిపించుకొని చందుర్తి మండల హెడ్ క్వార్టర్స్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ మరి ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి చందుర్తి మండల ప్రజాప్రతినిధులు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, మరి ఇతర కుల సంఘ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, పెద్దలందరూ కూడా నేను మరోసారి హృదయపూర్వకంగా వారిని వేడుకుంటూ ఈ గెలుపును సునాసాయం చేసి మనందరం కూడా మళ్ళీసారి గెలవాలని చెప్పి తెలియజేసుకుంటూ బ్యాట్ గుర్తును మర్చిపోతాం తెలియజేసుకుంటూ జై తెలంగాణ.